కాలం తెచ్చిన కరువు కాదని కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువని కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. రైతులఉసురు పోసుకుంటే ప్రభుత్వానికి పుట్టగతులుండవని, ప్రభుత్వంపై ఇక నుంచి పోరుబాట తప్పదని, రైతులకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసేదాకా విడిచిపెట్టేదే లేదని స్పష్టం చేశారు. కరీంనగర్, మానకొండూరు నియోజకవర్గ కేంద్రాల్లో ఎమ్మెల్యే గంగుల కమలాకర్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రామకృష్ణారావు నివాసాల్లో రైతు నిరసన దీక్ష కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులు బ్యాంకులకు వెళ్లి రుణాలు తెచ్చుకోవాలని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు రైతు రుణమాఫీపై ఎందుకు స్పందించడం లేదన్నారు. మాయమాటలు, మోసపూరిత హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు హామీలను అమలు చేయడం లేదన్నారు.
అబద్ధాల పునాది పైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వచ్చింది. అబద్ధాల పునాది పైన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, మరి నిజంగా రేవంత్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి ఇచ్చిన హామీలు కావివి. రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే, ఒక పిసిసి అధ్యక్షుడిగా 1999లో ఎట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ ఉండి ఒక ప్రతిపక్ష నాయకుడుగా శాసనసభలో ఉండి చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా కొట్లాడి 2004లో అధికారంకి ఎట్లయితే వచ్చిండో రాజశేఖర రెడ్డి గారు, అట్లనే ఆయన ఏమనుకున్నాడో విపరీతం ఏది పడితే అది హామీ ఇచ్చుకుంటా పోయాడు. ఇచ్చుకుంటా పోయి ఈసారి ప్రతిపక్ష నాయకుడుగా ఉంటే ఇంకా కాంగ్రెస్ పార్టీల ఈ జానారెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్సు, మిగతా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఈ ఓల్డ్ గార్డ్, ఓల్డ్ హార్సెస్ అన్ని కూడా పోతే ఇంకా మళ్ళీ నేనే ఉంటా, ఈ 2028 శాసనసభ ఎన్నికల్లో నేను పోటీ చేసుకొని నా పరీక్ష చేసుకొని అప్పుడు ముఖ్యమంత్రి అవుతా అనుకున్నాడు ఆయన. నిజంగా కూడా ఆయన ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి గిన్నె హామీలు ఇవ్వలేదు. ఏమన్నాడు? మనం 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి అంటే తులం బంగారం అన్నాడు. ఇవాళ రైతులు పంట పండించిండ్రు, మన వర్షాకాలం పంటకి ఇవ్వలేదని ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇలా 500 రూపాయలు బోనస్ ఇస్తాడు. అందుకే ఈ దీక్షా శిబిరాల్లో పట మన రైతాంగానికి ఒకసారి మళ్ళీ గుర్తు చేయాలి. మీరు ఓట్లు వేసారు కాంగ్రెస్ పార్టీకి కొంతమంది, ఎందుకు వేసారు మీరు? 500 రూపాయలు ప్రతి క్వింటాల్కి బోనస్ ఇస్తాడు.